హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు నేను మీకు మా బాల్కనీలో పూసిన చిట్టి చిట్టి గులాబీ పువ్వులు చూపిస్తున్నా. ఇవి మల్లె పువ్వుల కంటే చిన్న సైజులో ఉంటాయి. ఇలాంటివి ఒక రెండు మూడు ఆకులతో పాటు కట్ చేసి తల్లో పెట్టుకున్నాము అంటే ఎంత బాగుంటాయండి. మోర మోర పువ్వులే పెట్టుకోవసరంలా, ఇలాంటి చిన్నవి పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. మల్లె పువ్వుల్లాగానే ఇవి మంచి వాసన వస్తాయి. గులాబీ చెట్టు నిండా పువ్వులు పూయాలి అంటే ఇలాంటి మొక్కను మీరు ఎంచుకోండి. నిత్యం పువ్వులుంటాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయేమో చెట్టు నిండా మొగ్గలు వచ్చాయి. కట్ చేసేమంటే చాలండి, చక్కగా ఇగుర్లు వచ్చి చెట్టు నిండా మొగ్గలు వస్తాయి. ఈ చెట్టుకి మొగ్గలు కనిపెట్టాలన్నా కష్టమే. ఆకులు ఎంత సైజులో ఉంటాయో మొగ్గలు కూడా అలానే ఉంటాయి. పువ్వులు పూసాయి అంటే చక్కగా వైట్గా ఇలా మల్లె పువ్వుల్లాగా ఉంటాయి, చాలా నైస్గా ఉంటాయి. ఇంత చిట్టి చిట్టి గులాబీలని మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి. గులాబీ మొక్క పెట్టుకోవాలి అంటే ఇలాంటి మొక్కని పెట్టుకోండి, రోజు పువ్వులు పూస్తాయి. Thank you.